హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను chicken fry చేసి చూపించబోతున్నాను. chicken fry ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. ఒక్కసారి ఈ స్టైల్లో కూడా చేసి చూడండి. కొంచెం మసాలా నూరి ఈ chicken fry చేస్తే టేస్ట్ అదిరిపోద్దండి. ఉట్టి అన్నంలో ఈ chicken fry కలుపుకొని తినేయొచ్చు, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ chicken fry ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళతో కడిగారనుకోండి నీసు వాసన లేకుండా ఉంటుందన్నమాట. వాటర్ అంతా మొత్తం డ్రైన్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మీరు పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. chicken fry అయినప్పుడు మీరు టేస్ట్ చేసుకొని సరిపోతే యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఒక్క నిమ్మకాయని పిండుకొని వేసుకోవాలన్నమాట. పెద్ద నిమ్మకాయనే పిండుకొని వేసుకోండి. నిమ్మకాయ వేసిన వల్ల మంచి రుచి వస్తుందండి చికెన్ ఫ్రైకి. అలాగే పిడికెడు కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకొని ఒక అరగంటైనా 15 నిమిషాలైనా అలా పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులోని 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 లవంగీలు, 3 యాలకులు, దాల్చిన చెక్క మీడియం సైజ్ది. ఫ్లేమ్ని లోలోనే ఉంచండి. ఇప్పుడు ధనియాలు ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని లో ఫ్లేమ్లో ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యి లైట్గా మీకు స్మెల్ కూడా వస్తుందండి, మంచి వాసన కూడా వస్తుంది అనమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 7-8 ఎండుమిరపకాయలు వేసుకోండి. మీరు కావాలంటే ఒక 10 కూడా వేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గా చేసుకోండి. సో ఈ మసాలా పౌడర్ రెడీ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మరీ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేయకూడదు, లైట్ పింకిష్గా రావాలన్నమాట, కొంచెం మెత్తపడాలంతే. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఉల్లిపాయలు ఈ చికెన్ ముక్కలన్నీ వేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బాగా కలిసినట్టు ఫ్రై అయిన తర్వాత మీరు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, వాటర్ ఎలా రిలీజ్ అయింది కదా. ఈ వాటర్ అంతా డ్రై అయిన వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తూనే ఉండండి. వాటర్ ఇలా డ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై చేస్తూ ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. అడుగంటిందనుకోండి ఇలా గీస్తూ ఈ చికెన్లో కలిపారనుకోండి చికెన్ మంచి కలర్ఫుల్గా వస్తుందన్నమాట. అలాగే మనం పౌడర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అది సగం వేసుకోండి, సగం పక్కన పెట్టుకోండి, లాస్ట్లో వేసుకుందాం అనమాట. లాస్ట్లో ఇలా పౌడర్ వేసిన వల్ల ఇంకా టేస్టీగా ఉంటుందండి, అందుకే చెప్తున్నాను. సగం అంటే ఒక 1 టీ స్పూన్ వరకు మీరు పక్కన పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 3-4 ఇలాగా సగం కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూడండి చికెన్ కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇంకా మంచి కలర్ రావాలంటే ఫ్లేమ్ని మీడియం టు హై చేస్తూ ఇలా అడుగంటుతుంది అనుకోండి, అది గీస్తూ ఇలా చికెన్లో కలుపుకుంటే ఆ రుచే వేరండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ క్యాస్ట్ ఐరన్ కడాయిలో చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. ఇది క్యాస్ట్ ఐరన్ కడాయి కాబట్టి హెల్దీ అండ్ chicken fry కూడా చాలా రుచిగా వస్తుంది. లాస్ట్లోని రిమైనింగ్ మసాలా అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం చేసుకొని మూత పెట్టుకొని ఒక్క 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలన్నమాట. 4 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది chicken fry. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే నేను మాటల్లో చెప్పడం కాదండి, మీరే ట్రై చేశాక మీరే అంటారు ఇంత బాగుందా అని. ఈరోజు వీడియోలో మీకు నేను రెస్టారెంట్ స్టైల్లో గార్లిక్ chicken fry చేసి చూపించబోతున్నాను. ఇది ఎంత రుచిగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమండి. ఒక్కసారి చేసి తిన్నారనుకోండి ప్రతిసారి ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మీకు పర్ఫెక్ట్ రెస్టారెంట్ స్టైల్లో కుదరాలంటే ఫుల్ వీడియో చూడాలండి. సో వీడియోలోకి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా చికెన్ తీసుకోవాలండి. నేను ఇక్కడ 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా మీడియం సైజులో పీసెస్ కట్ చేయించుకోండి, మరీ చిన్నగా బాగోవు, మీడియం సైజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా కడిగిన తర్వాత నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం ఒక 2 టీ స్పూన్ వేసుకోండి. కారం మనం లాస్ట్లో కూడా కొంచెం యాడ్ చేసుకుంటామండి, సో 2 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే నిమ్మకాయ జ్యూస్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక్క నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాను. జ్యూస్ వేసిన వల్ల ఏమవుతుందంటే ముక్క అనేది టెండర్గా ఉంటుందన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 టీ స్పూన్ వేసుకున్నాను. వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఇలా గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసి కలిపిన వల్ల ఏమవుతుందంటే ముక్కలకి మసాలా బాగా పడుతుందన్నమాట. ఇలా కలిపాక మూత పెట్టుకొని ఒక అరగంట అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్కలు మీడియం సైజువి ఒక 2, అలాగే 3-4 యాలకులు, 4-5 లవంగీలు వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదండి. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ అంతా వేసుకోవాలి. వేసిన తర్వాత ఫ్లేమ్ని హై చేసుకొని ఒక 4 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, మళ్ళీ ఆ వాటర్ అంతా దగ్గరైన వరకు అలా ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. ఇలా దగ్గరయ్యి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మధ్య మధ్యన కలుపుతూ ఒక్క 7-8 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ అనేది కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం వెల్లుల్లి తీసుకొని దంచుకోవాలండి. నేను ఇక్కడ ఒక 15 వెల్లుల్లి తీసుకున్నాను. ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు.
తొక్క తీయాల్సిన అవసరం లేదండి. అలాగే మీరు దంచేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇదంతా తీసుకొని చికెన్లో వేసేసుకోవాలి. వేసాక ఫ్లేమ్ని లో చేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లి మనం పచ్చిది వేస్తున్నాం కదండి, అది చక్కగా ఫ్రై అయిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఫ్రై చేసినప్పుడు మరీ ఎక్కువ ఫాస్ట్గా కలిపేసుకోకండి. అలా చేసిన వల్ల ముక్క అనేది విడిపోద్ది అనమాట. అందుకే మెల్లిమెల్లిగా కలుపుతూ మీరు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పిడికిడి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసిన వల్ల chicken fry అనేది ఇంకా రుచిగా ఉంటుందండి. ఇలా మెల్లిగా కలుపుతూ మంచి కలర్ వచ్చిన వరకు ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓపిగ్గా ఫ్రై చేసుకున్నారనుకోండి, తింటున్నప్పుడు chicken fry చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, తర్వాత చికెన్ మసాలా అయినా లేదనుకోండి గరం మసాలా అయినా ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ గరం మసాలా వేసానండి. మీ దగ్గర చికెన్ మసాలా ఉన్నా మీరు వేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక్కసారి ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. అండ్ మీకు నేను చెప్పాను కదండి, నేను 2 టీ స్పూన్ కారం ముందు వేసుకున్నాను, అంటే మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నాను కదా. మీరు ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ కారం వేసుకోండి. సో ఇప్పుడు కారం వేసిన వల్ల ఏమవుతుందంటే చికెన్ మంచి కలర్ వస్తుందండి లాస్ట్లో వేసుకున్న వల్ల అనమాట. ఒక 1 టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి, మెల్లిగా కలుపుకోవాలి. చికెన్ మంచి కలర్ వచ్చిన వరకు అలా కలుపుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అండ్ క్యాస్ట్ ఐరన్ కడాయి అయినా ఐరన్ కడాయిలో అయినా మీరు chicken fry చేశారనుకోండి, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా అడుగంటుతుంటుంది కదా, అది ఇలా గీస్తూ మనం కలుపుతున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. సో నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత పిడికిడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పుని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా ఈ చికెన్ ఫ్రైలో కలిపేసుకోవాలన్నమాట. ఈ నెయ్యి జీడిపప్పు వేసిన వల్ల chicken fry నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. మీరు కావాలంటే కొంచెం పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అంతేనండి, ready garlic chicken fry restaurant స్టైల్లో. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. నేను చెప్పడం కాదు, మీరే ట్రై చేయండి, మీరే అంటారు. అండ్ క్యాస్ట్ ఐరన్ కడాయిలో మీరు ఎప్పుడైనా ఏ వంట చేసినా వెంటనే అది తీసి వేరే గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. క్యాస్ట్ ఐరన్ కడాయిలో అలా ఉంచారనుకోండి, చికెన్ కలర్ అనేది చేంజ్ అయిపోద్ది, అంటే బ్లాక్ కలర్ అయిపోద్ది అండ్ హెల్త్కి కూడా మంచిది కాదు. చూడండి ముక్క ఎంత బాగుందో, మెత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది స్టార్టర్స్గా కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఉత్త అన్నంలో కూడా ఈ chicken fry కలుపుకొని తింటే నెక్స్ట్ లెవెల్ అండి. నేనైతే అలాగే తిన్నాను. కొంచెం నిమ్మకాయ పిండుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.